నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. congress party క్రమశిక్షణ సంఘం, క్రమశిక్షణ కమిటీ Meenakshi natarajan గతంలో పది మంది ఎమ్మెల్యేలు పార్టీకి వ్యతిరేకంగా ఆ సమావేశం పెట్టుకున్నారు ఒక ఫామ్ హౌస్ లో, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సమక్షంలో అని చెప్పేసి ఒక వార్త రాగానే ఎప్పటికప్పుడు గాంధీ భవన్లో అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, పిసిసి అధ్యక్షులు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి మీరు ఎవరు ఏం మాట్లాడాలనుకున్నా లోపటిని గాంధీ భవన్లో మాట్లాడాలి, పార్టీతోనే చర్చించాలి, బయట ఎక్కడ మీటింగ్లు పెట్టొద్దు, మీడియాల ముందర మైకుల ముందర మాట్లాడొద్దు అని గట్టి వార్నింగ్ ఇచ్చింది. అట్లా ఒక రెండు మూడు రోజులు, రెండు మూడు రోజులే, ఎక్కువ కూడా టైం తీసుకోలే, రెండు మూడు రోజులే స్తబ్దుగా సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ మొదలు పెట్టారు కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే congress party అనేది ఎప్పుడు ఆని మీద ఈడు తిట్టుకున్నాడు, ఈడి మీద ఆడు తిట్టుకున్నాడు, బయట వాడు కొట్లాడేదానికంటే ఆళ్ళ కొట్లాడుకునేది ఎక్కువ ఉంటుంది అని ఇది జనాలు చెప్పుకున్న మాట, మనం ప్రత్యేకంగా కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇక మంత్రివర్గ విస్తరణలో ఎవరైతే పదవులు ఆశించారో, ఎవరైతే పదవులు ఆశించి భంగపడ్డారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంత అసహనంతో ఉన్నారు. అందులో టాప్ వన్ ప్లేస్ లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆయనకు బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి చేరేటప్పుడే అధిష్టానం స్పష్టమైన హామీ ఇచ్చింది, మంత్రి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తాం, మంత్రి పదవి ఇస్తాం, మీరు రండి, మీరు గెలవండి, అండ్ భువనగిరి పార్లమెంటరీ అభ్యర్థిని గెలిపియండి, ఎంపీ అభ్యర్థిని అని చెప్పేసి స్పష్టమైన హామీ ఇచ్చింది అండ్ కోరిక కోరింది. ఆయన గెలవడం వల్ల కూడా congress party ఎన్నికలకు సంబంధించి నల్గొండ జిల్లాలో రిజల్ట్ ఒక్కడే గెలిచిండు బీఆర్ఎస్ పార్టీ తరఫున జగదీష్ రెడ్డి, మిగతా కూడా కాంగ్రెస్ సీట్లు. సో ఇదంతా కూడా పార్టీకి ఉపయోగపడింది. కానీ congress party గెలుపు అనేది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఏ కోణంలో, ఒక్క కోణంలో కూడా ఉపయోగపడలేదు. అందుకే ఆయన మొదటి దశలోనే మంత్రివర్గంలో తీసుకుంటా అనుకున్నారు, తీసుకోలేదు. వాళ్ళందరినీ తీసుకున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సరే, మనని ఇప్పుడు తీసుకున్నారు కదా, రెండో దశ నెక్స్ట్ క్యాబినెట్ ఆ విస్తరణలో నన్ను తీసుకుంటారేమో అనుకున్నాడు, లేదు, అట్లా కూడా ఛాన్స్ దొరకలేదు. ఇక మొదలు పెట్టిండు, మీరు నాకు మంత్రి పదవి ఇస్తే నాకు ఇచ్చినట్టు కాదు, మునుగోడు ప్రజలకు ఇచ్చినట్టు. మనం చాలా వీడియోలలో, గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి చర్యలు తీసుకున్నాడు, నోటీసులు పంపించిండు. అందుకు ఉదాహరణ తూంకుంట నర్సారెడ్డి కావచ్చు, ఇంకో మహిళా నేత కావచ్చు, సునీతారావు కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరికీ నోటీసులు పంపిండు, వివరణ కోరిర్రు, సంజాయి రాపించుకున్నారు, ఎందుకు ఇట్లా మాట్లాడని చెప్పేసి వార్నింగ్లు ఇచ్చిర్రు, మంచిగా ఉండదు అని చెప్పేసి ఒక అల్టిమేటం లాంటిది కూడా జారీ చేసారు, షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి క్రమశిక్షణ కమిటీ నుంచి కానీ congress party పార్టీ అధిష్టానం నుంచి కానీ ఎలాంటి వార్నింగ్, హెచ్చరిక నోటీసు రాలేదు. ఎందుకు రాలేదు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే అధిష్టానం భయపడుతుందా, లేక పిసిసి భయపడుతుందా, ప్రభుత్వం భయపడుతుందా, ముఖ్యమంత్రి Revanth Reddy భయపడుతున్నాడా, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ భయపడుతున్నారా?
ఎందుకు కనీసం ఖండిస్తలేరు, కనీసం ప్రశ్నిస్తలేరు? డైరెక్ట్ గా ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. ఏం పదవులు మీకే, మాటలు మీకే, మూటలు మీకే, అధికారం మీకే, ఆస్తులు అంతస్తులు మీకేనా అని. అండ్ దాంతో పాటే జర్నలిస్టుల విషయంలో ముఖ్యమంత్రి Revanth Reddy ఆల్ రానులు కూడా యూట్యూబ్ లో పెట్టారు జర్నలిస్టులు అన్నప్పుడు అట్టెట్లా మాట్లాడుతూ జర్నలిస్టులు, సోషల్ మీడియా, డిజిటల్ జర్నలిస్టులు ఎంతో కష్టపడుతున్నారు ప్రజల కోసం, ఎంతో విలువైన సమాచారాన్ని నిజాలను చేరవేస్తున్నారు, అట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడడం తప్పు అని చెప్పేసి గట్టిగా కౌంటర్ చేసిండు. ఆ తర్వాత ఇంకో సందర్భంలో Revanth Reddy వెనకాల ఇరవై మంది ఆంధ్ర పెట్టుబడిదారులు ఉన్నారు, వాళ్ళే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు అని చెప్పేసి సంచలన కామెంట్లు చేసిండు. ఇంకోసారి నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే నేను రాజీనామా చేస్తా కానీ వచ్చి నేను Revanth Reddy ని బతిలాడను, మీ అధిష్టానం కాళ్ళు పట్టుకొని మీ ఇంటికి రాను పదవి కోసం అని చెప్పేసి అట్లా ఒక అల్టిమేట్ కామెంట్ చేసిండు. దాంతోపాటు pcc Mahesh Goud చెప్పాలి మరి దీనికి నాకు నాకు మంత్రి పదవికి అర్హున్నా కాదా, ఎవరెవరికి ఏ అర్హత లేనికి బయట పార్టీ నుంచి వచ్చిన వాడికి ఇస్తున్నారు, నాకెందుకు ఇయ్యరు అని చెప్పేసి అట్లా క్వశ్చన్ చేసిండు. అప్పుడు కూడా అంటే పార్టీ మీద, ప్రభుత్వం మీద, అధిష్టానం మీద, పార్టీ బాధ్యుల మీద ఏ స్థాయిలో కామెంట్ చేసినప్పటికీ రాజగోపాల్ రెడ్డి మీద ఒక్క చర్య కానీ, ఒక్క కామెంట్ కానీ, ఒక్క ఖండన కానీ పార్టీలో నాయకులు చేయలేదు, మంత్రులు చేయలేదు, వాళ్ళ సొంత అన్న కూడా ఏమో నాకు తెలియదు మరి అన్నాడు కానీ ఎక్కడ కూడా ఇది చేయలేదు. సొంత అన్న మీద కూడా తిరుగుబాటు చేసిండు. త్రిబుల్ ఆర్ విషయంలో భూములు పోతున్నాయి అంటే ఆ భూములో పోతున్న రైతుల పక్షాన నేను కొట్లాడతా, ప్రభుత్వం అయినా సరే ఇంకెవరైనా సరే అని చెప్పేసి డైరెక్ట్ అల్టిమేట్ స్టేట్మెంట్ ఇచ్చిండు. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పార్టీకి వ్యతిరేకంగా అంత మాట్లాడుతున్న రాజగోపాల్ రెడ్డి మీద ఎందుకు చర్యలకు అధిష్టానము పూనుకుంటలేదు, క్రమశిక్షణ కమిటీ పూనుకుంటలేదు, మంత్రులు, ఎమ్మెల్యేలు, tpcc ఎవరు ఎందుకు మాట్లాడతలేదు? అంటే రాజగోపాల్ రెడ్డిని టచ్ చేస్తే ప్రభుత్వం కూలిపోతుందని భయపడుతున్నారా? గత పోయిన నెలల ఇరవై మంది ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డిని కలిసి రహస్యంగా ఢిల్లీలో మీటింగ్ పెట్టుకున్నారని చెప్పేసి ఒక వార్త ప్రచారం అయింది. దాని గురించి మిగతా ఎమ్మెల్యేలు ఎవ్వరు స్పందించలేదు. కానీ రాజగోపాల్ రెడ్డి అవును నన్ను కలిస్తే తప్పేముంది, వాళ్ళ వాళ్ళకున్న బాధ నాకు చెప్పుకున్నారు, వాళ్ళ అసంతృప్తి ఉంది, అసమ్మతి ఉంది నాకు చెప్పుకున్నారు, చెప్పుకుంటే తప్పేంది, ఇదేమన్నా తప్ప, ఇదైనా పాపమా నేరమా అని చెప్పేసి ఒక బాంబు వెలిసింది. మరి ఇప్పుడు నిన్న క్రమశిక్షణ ఆగస్టు పదహారు తారీఖు నాడు మీటింగ్ అన్నారు, పద్నాలుగు తారీఖు నాడు మీటింగ్ అన్నారు. క్రమశిక్షణ సంఘం సంబంధించి ఎవరైతే ఈ ఎక్కువ మాట్లాడుతున్న నేతలున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి పంతొమ్మిది తారీఖు ఆగస్టు పంతొమ్మిది తారీఖు మీటింగ్ అయింది. రీసెంట్ గా నిన్న కూడా క్రమశిక్షణ సంఘం మాట్లాడి మీడియా అడిగితే, క్రమశిక్షణ సంఘం చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆ మల్లు రవి మీడియా అడిగితే ఏంటి రాజగోపాల్ రెడ్డి మీ పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఆరోపణలు చేస్తున్నాడు, మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారంటే మాకు ఫిర్యాదే రాలే, మాకన్నా ఎక్కువ మీకిందే తొందర అని చెప్పేసి ఉల్టా మీడియా మీదనే ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే రాజగోపాల్ రెడ్డి మీద చర్యలు తీసుకోవడానికి, రాజగోపాల్ రెడ్డిని కదిలించడానికి అధిష్టానం ఎట్టి పరిస్థితుల్లో సాహసం చేయబోట్లేదు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డిని కదిలిస్తే నల్గొండ జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజగోపాల్ రెడ్డి వెంట నడిచే అవకాశం ఉంది. సీఎం సొంత ఉమ్మడి జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా రాజగోపాల్ రెడ్డి వెంట నడిచే అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ పది ఉప ఉప ఎన్నికలు ఏదైతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని అక్కడ ఉప ఎన్నికలు వస్తే ఆ సమయంలో రాజగోపాల్ రెడ్డిని కదిలిస్తే ఆయన కొంతమంది ఎమ్మెల్యేలను బయట తీసుకొస్తే ప్రభుత్వం పడిపోతుంది. ఇప్పుడు ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందా, ఎప్పుడు అవకాశం కోసం చూద్దామా అని చూసినటువంటి బీజేపీ బీఆర్ఎస్లకి ఇది ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి అధిష్టానం ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజగోపాల్ రెడ్డి కాదు, ఆయన ఎవరన్నా అన్నా కూడా ఊకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఒక ఒక వెంటిక వాసు మీద ఒక చిన్న పట్టు మీద ఉందన్నట్టు congress party ప్రభుత్వం ఎవరిని ఏమన్నా. ఎందుకంటే ఇప్పటికే మనకు చాలా వార్తలు వస్తున్నాయి, బట్టి ఆ రేవంత్ని దింపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి, ఉత్తమ్ రేవంత్ దింపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి, పొంగులేటి నెంబర్ టూ నుంచి నెంబర్ వన్ కు రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రకరకాల కామెంట్లు, రకరకాల ఆరోపణలు, రకరకాల వార్తలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి అనేది ఆర్థికంగా కావచ్చు, నల్గొండ జిల్లా రాజకీయాల్లో కావచ్చు, రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు, కొంత అందరూ జనాలందరూ అన్ని జిల్లాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో గుర్తుపట్టగలిగే నేత, గుర్తుపట్టగలిగిన నాయకుడు. ఫైనాన్షియల్ గా ఉంది, పొలిటికల్ గా కూడా ఉంది. నిజం చెప్పాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికే రాజగోపాల్ రెడ్డి ఒక బ్యాక్ బోన్ లాంటి. సో అలాంటి పరిస్థితి ఉన్నట్టు, అలాంటి బలం ఉన్న రాజగోపాల్ రెడ్డిని కలిస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఉప ఎన్నికలు, ఈ స్థానిక ఎన్నికలు, వీటన్నిటి మీద తీవ్రమైన దెబ్బ పడుతుంది. బొక్క బోర్ల congress party బొక్క బోర్ల ఆడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డిని కనీసం కన్నెత్తి చూసే ధైర్యం కూడా అటు అధిష్టానం చేస్తలేదు, ఇది tpcc చేస్తలేదని చెప్పుకోవచ్చు. ఇదే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. రైట్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మీ గురించి మాట్లాడే ఛానల్, మన గురించి మాట్లాడే ఛానల్. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.